గవర్నమెంట్ ఎలా ఉంది?
బాగాలేదు.
బాగాలేదా?
బాగాలేదు.
ఎందుకు?
బాగాలేదు.
అంటే మీకు ఉచిత గ్యారంటీలు అవన్నీ చెప్పి అవన్నీ రావట్లేదా?
ఏం లేదన్న.
ఉచిత గ్యాస్ ఇస్తా అంట కదా.
గ్యాస్ రాలేదు ఇంతవరకు.
మన డబుల్ బెడ్రూమ్కి అప్లై చేశారు కదా అందరూ.
చేసినాము, రాలేదు, రాలేదు.
మరి రాను రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అంత అదృష్టం ఉండాల.
ప్రస్తుతానికి అయితే గవర్నమెంట్ బాగాలేదంట.
బాగాలేదు.
ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏమి ఇస్తుంది? ఏం లేని వాళ్ళకు కూలి చేసుకొని బతున్నాము. ఏం లేని వాళ్ళకి ఏమి ఇస్తారు? ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి ఇస్తలేరా?
మొన్న అప్లై చేసుకున్నారు కదా ఇల్లు.
అప్లై చేసుకున్నా కూడా వచ్చేటోళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి వస్తలేదు.
మరి గ్యాస్ కరెంట్ ఇవన్నీ.
గ్యాస్ మాకు ఏ సొమ్ము బాకీ లేదు గవర్నమెంట్. గ్యాస్ ఊళ్ళో బాకీ లేదు, ఇక్కడ బాకీ లేదు.
మరి రానున్న రోజులు ఏమన్నా చేసిద్దంట?
ఏం చేయాలి? ఏం చేస్తున్నాం?
ఓకే.
ఇది సార్.
మాది పొద్దున వచ్చినామా ఇది చేసుకోక ఏ గవర్నమెంట్ మాకు పెట్టారు కదా, బస్ అంతే.
అంటే అన్నీ అమలు చేస్తా అంట కదా.
మాకు ఇదే అమలు, ఏదున్నా ఇదే అమలు మాది. మాకు ఇంకా ఏ అమలు వద్దు.
గవర్నమెంట్ ఎలా ఉంది?
బాగాలేదు.
బాగాలేదా?
బాగాలేదు.
ఎందుకు?
బాగాలేదు.
అంటే మీకు ఉచిత గ్యారంటీలు అవన్నీ చెప్పి అవన్నీ రావట్లేదా?
ఏం లేదన్న.
ఉచిత గ్యాస్ ఇస్తా అంట కదా.
గ్యాస్ రాలేదు ఇంతవరకు.
మన డబుల్ బెడ్రూమ్కి అప్లై చేశారు కదా అందరూ.
చేసినాము, రాలేదు, రాలేదు.
మరి రాను రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అంత అదృష్టం ఉండాల.
ప్రస్తుతానికి అయితే గవర్నమెంట్ బాగాలేదంట.
బాగాలేదు.
ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏమి ఇస్తుంది? ఏం లేని వాళ్ళకు కూలి చేసుకొని బతున్నాము. ఏం లేని వాళ్ళకి ఏమి ఇస్తారు? ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తారు, ఇల్లు లేని వాళ్ళకి ఇస్తలేరా?
మొన్న అప్లై చేసుకున్నారు కదా ఇల్లు.
అప్లై చేసుకున్నా కూడా వచ్చేటోళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి వస్తలేదు.
మరి గ్యాస్ కరెంట్ ఇవన్నీ.
గ్యాస్ మాకు ఏ సొమ్ము బాకీ లేదు గవర్నమెంట్. గ్యాస్ ఊళ్ళో బాకీ లేదు, ఇక్కడ బాకీ లేదు.
మరి రానున్న రోజులు ఏమన్నా చేసిద్దంట?
ఏం చేయాలి? ఏం చేస్తున్నాం?
ఓకే.
ఇది సార్.
మాది పొద్దున వచ్చినామా ఇది చేసుకోక ఏ గవర్నమెంట్ మాకు పెట్టారు కదా, బస్ అంతే.
అంటే అన్నీ అమలు చేస్తా అంట కదా.
మాకు ఇదే అమలు, ఏదున్నా ఇదే అమలు మాది. మాకు ఇంకా ఏ అమలు వద్దు.
ఓకే.